సాధారణంగా ఏ ఆలయాల్లో అయినా దేవుళ్లకు మనం నైవేద్యంగా పండ్లు, రకరకాల ఆహార పదార్థాలు, పానీయాలను నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. కానీ ఆసియా ఖండంలో అతిపెద్ద గిరిజన కుంభమేళగా పిలిచే మేడారం జాతరలోని సమ్మక్క సారలమ్మలకు మాత్రం చీర, గాజులు, పసుపు కుంకుమలను సమర్పించడంతో పాటు బంగారాన్ని నైవేద్యంగా భక్తులు సమర్పిస్తారు. ఇక్కడ మనుషులు నిలువెత్తు బంగారాన్ని అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ బంగారం అంటే చాలా మందికి తెలుసు బెల్లమని. బెల్లంనే బంగారంగా భావిస్తూ ఉంటారు. రెండేళ్లకు ఒకసారి జరిగే మేడారం జాతరలో టన్నుల కొద్ది బెల్లాన్ని తెచ్చి ఇక్కడ సమ్మక్క సారలక్కలకు సమర్పిస్తూ ఉంటారు. అసలు బెల్లాన్ని ఎందుకు సమర్పిస్తారు? బెల్లాన్ని బంగారంగా ఎందుకు పిలుస్తారు? మేడారం జాతరలో బెల్లం ఎందుకింత ప్రత్యేకమైంది? ఇది బంగారం ఎందుకైంది అనే ఎన్నో ప్రశ్నలకు సమాధానంగా ఎన్నో కథనాలు ఉన్నాయి. మరి దీనికి సంబంధించి వివరంగా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంగు బంగారమై భక్తుల కోరిన కోరికలు తీరుస్తూ పచ్చని అడవి తల్లి ఒడిలో కొలువుదీరిన వనదేవతలు సమ్మక్క సారలక్కలు. గలగల పారే సెలయేరులు, ఏపుగా పెరిగిన పచ్చని వనంలో సమ్మక్క సారక్కలు కొలువు తీరి రెండేళ్లకొకసారి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ప్రతి రెండేళ్లకొకసారి మాఘ పౌర్ణమికి ముందు 4 రోజుల పాటు మహాజాతర జరుగుతుంది. సుమారుగా 900 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ జాతరను 1940 వరకు చిలకల గుట్టపై కేవలం గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. కానీ 1940 తర్వాత భక్తుల సంఖ్య పెరిగి నేడు ఆసియా ఖండంలో అతిపెద్ద గిరిజన కుంభమేళగా మారింది. ఇక అమ్మవారు గద్దెల మీద కొలువు తీరిన రోజు నుంచి కోట్లాది మంది భక్తులు తమ మొక్కులు చెల్లించుకోవడానికి వస్తూ ఉంటారు. పసుపు కుంకుమలను, ఒడి బియ్యాన్ని, బంగారాన్ని సమర్పిస్తారు. కోడి పుంజులు, మేకపోతులను సమర్పిస్తూ ఉంటారు. అయితే బంగారాన్ని బెల్లంగా ఎందుకు పిలుస్తారు అని అందరికీ సరిగ్గా తెలియదు. అమ్మవార్లకు భక్తి శ్రద్ధలతో బెల్లాన్ని సమర్పిస్తే చల్లగా చూస్తుందని భక్తులు ప్రగాఢ నమ్మకం. బెల్లం బంగారంగా మారడానికి వెనుక కొన్ని తరాల నుంచి ఓ కథనం వినిపిస్తుంది. పూర్వం మేడారం జాతరకు కేవలం అడవి ప్రాంతంలో ఉండే ఆదివాసులు జరుపుకునేవారు. గిరిజనుల ఆచార వ్యవహారాలు కాస్త భిన్నంగా ఉంటాయి. అలాగే వారికి బెల్లం, ఉప్పు అంటే ఎక్కువగా ఇష్టం ఉండేదట. బెల్లాన్ని ఇతర ప్రాంతాల నుంచి దిగుమతి చేసుకునేవారట. దీంతో వీరు బెల్లానికి ఎక్కువగా విలువనివ్వడం కాకుండా ఖరీదైనదిగా భావించేవారట. వారి దృష్టిలో అత్యంత ఖరీదైన విలువైన బెల్లాన్ని సమ్మక్క సారలమ్మలకు సమర్పిస్తూ వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో బెల్లాన్ని బంగారంగా పిలుస్తారని ఓ కథనం ఉంది. మరో కథ ఏంటని మనం చూసుకున్నట్లయితే పూర్వం బెల్లంను కాకతీయుల కాలం నుంచి అమ్మవార్లకు సమర్పించడం జరుగుతుంది. ఈ పరంగానే ఎంతో మంది భక్తులు చాలా దూరం నుంచి నడుచుకుంటూ వచ్చి అమ్మవార్ల దగ్గరకు చేరుకునేవారట. అమ్మవార్ల గద్దెల వద్ద సమర్పించాక వారు ఆకలితో ఉండటంతో బెల్లంను ఆహారంగా తీసుకునేవారట. అలసిపోయిన వారికి బెల్లం నీరసాన్ని తొలగించడంతో అమ్మవారి దయా అని నాటి నుంచి బెల్లంను సమ్మక్క సారలమ్మలకు సమర్పించడం మొదలుపెట్టారట. ఇక ఎవరి ఇంట్లో ఏ సమస్య ఉంటే ఆ ఇంట్లో వారి నిలువెత్తు బంగారాన్ని ఇచ్చే సాంప్రదాయంగా మార్చుకున్నారు. ఈ బెల్లాన్ని నైవేద్యంగా భక్తులు మనస్ఫూర్తిగా సమర్పిస్తూ బంగారంతో సమానంగా చూస్తారు. ఇలా కథలు కథలుగా అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. అనాది కాలంగా వస్తున్నటువంటి ఆచార సాంప్రదాయాన్ని నేటికి కొనసాగిస్తూనే ఉన్నారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు కోట్ల సంఖ్యలో విచ్చేసి అమ్మవార్లకు బంగారాన్ని సమర్పిస్తూ ఉంటారు. అలా సమర్పించడం వల్ల భక్తుల కోరికలు నెరవేరడమే కాకుండా ఆయుర్ ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలతో జీవిస్తారని వారి ప్రగాఢ నమ్మకం.